తీసేయండి అమ్మ దయచేసి. కాంగ్రెస్ పార్టీ.
Thank you అన్న.
ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించినటువంటి పూజ్యులు స్వర్గీయ హరినాథ్ వారి మన్మడు ఏదైతుందో హరిణ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో పాటు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మంత్రివర్యులు షబ్బీర్ అలీ గారు, వారితో పాటు కార్యక్రమం పాల్పంచుకుంటున్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు వేణు గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ తహార్ బిన్ గారు, మన గడువు గంగాధర్ గారు, ఇంకా రామ్ భూపాల్ గారు, వేదికలు అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న ప్రతినిధులు, నాయకులు, సమావేశంలో పాల్గొంటున్న మా మున్నూరు కాపు సోదరులు, రైతు మిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా మున్నూరు కాపు అంటేనే రైతే. వాస్తవంగా ఇవాళ ఏ కులమే కానీ ఒక వృత్తి ఉంటుంది. మనకేదైతుందో మున్నూరు కాపుకున్న వృత్తి వ్యవసాయం అని చెప్పంటున్నాం. ఏ విధంగా మా గంగపుత్రులకు, ముదిరాజులకు చెరువులు, కుంటలు, చేపలు పట్టడం ఉంటుంది, నాయ బ్రాహ్మణులకు ఏదైతుందో వాళ్ళకు మరి క్షౌరం ఉంటుంది, రజకులకు ఉంటుంది, గీతా కార్మికులకు ఉంటుంది, అన్ని వర్గాల వారికి ఉంటుంది. మనకున్న వృత్తి మున్నూరు కాపు సోదరులకు వ్యవసాయం ప్రధానమైనటువంటి ఒక మన వృత్తి. మరి అటువంటి మరి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహింపజేయవలసిన బాధ్యత అది ఏ ప్రభుత్వమే కానీ, ఇలా పట్టణాల్లో ఉంటున్నప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతంలో అయితే మన వాళ్ళందరూ వ్యవసాయం చేస్తారు. ఇలా పట్టణ ప్రాంతాల్లో ఉండడంతో కొంత వ్యాపారం వైపే కానీ ఇతరత్ర మనం స్థిరపడి ఉండొచ్చు. కానీ గ్రామీణ ప్రాంతంలో మన కాపు సమాజం అంతే ఏదైతున్నదో వ్యవసాయం మీద ఆధారపడుతుంది. అటు వ్యవసాయాన్ని ప్రోత్సహింప చేయటం ప్రభుత్వ బాధ్యత, అది కేంద్రమే కానీ రాష్ట్రమే కానీ. దయచేసి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎన్నికల్లో ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి కాంగ్రెసే కానీ భారతీయ జనతా పార్టీ కానీ, ఈ రెండు పార్టీల మధ్య వ్యత్యాసాన్ని గమనించాలని చెప్పంటున్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మొదటి నుండి కూడా మరి ఒకటి కాలువల ద్వారా నీళ్ళు అందుతుంది మనకు, మన నిజాం సాగర్ టైలెంట్, అలీ సాగర్ నీళ్ళు కూడా ఇక్కడికి వస్తాయి. శ్రీరామ్ సాగర్ తోని కాలువ నీళ్ళు ఏదైతుందో మాకు వస్తుంది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. మనం ఎంత అంటే ఈ 40 ఏళ్ళ బతుకుదెరువు పొందగలుగుతున్నామని చెప్పంటే ఈ పోచంపాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పక తప్పదని. కాలువ నీళ్లతో పాటుగా సాగునీళ్ళు లభించక బావులపై ఆధారపడ్డ రైతాంగం ఉంటారు. బావులే కానీ బోరు బావులే కానీ వారు విద్యుత్ మీద అవి మోటార్ నడిపిస్తారు. నేను మొత్తం దేశంలో గమనించాల్సింది దయచేసి వ్యవసాయ రంగాన రైతాంగానికి ఉచిత విద్యుత్ భారం లేకుండా కల్పిస్తుంది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదని చెప్పండి. మీరు భారతీయ జనతా పార్టీ ఎక్కడ ప్రచారానికి వస్తుంది, ఎవరైనా కానీ చెప్పండి, అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదు, మనకు విధానాలు ప్రధానమని చెప్పండి. నేను దేశంలో భాజపా పాలిత రాష్ట్రాలు 29లో దాదాపు 20 రాష్ట్రాలు ఉన్నాయన్న. 20 రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఏదైతుందో రైతాంగానికి మీరు ఉచిత విద్యుత్ అందింపజేస్తున్నా చెప్పి అడుగుతున్నా. లేదు, ఎందుకు లేదు మరి? ఎందుకు వివక్ష? కేవలం కాంగ్రెస్ మాత్రమే రైతుకు ఎందుకు అండగా నిలబడుతుందని చెప్పండి. మనం పండించిన పంటకు ధర గిట్టుబాటు కావాలని 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిందన్న. 4 నుండి 14 దాకా అధికారంలో 10 సంవత్సరాలు. కేంద్రంలో మన్మోహన్ సింగ్ ప్రధాని, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు. నా గుర్తు ఇప్పటికీ 2004లో వరి ధాన్యం ధర 450 ఉండేది. 414లో కాంగ్రెస్ దిగిపోయినాడు ఎంత అయింది? 450 1350 అయింది. అంటే 450 1350 అయిందంటే ఎంత పెరిగినట్టు? 3 రెట్లు పెరిగింది, 3 రెట్లు పెరిగింది. మరి 2014 ఇప్పుడు 24కి వచ్చింది. 1450 సారీ 450 నాడు భాజపా అంటే బీజేపీ అధికారానికి వచ్చింది. ఇవాళ ఎంత ఉంది? 2200 ఉందన్న. కానీ రెట్టింపు కావాలన్నా కానీ 2700 కావాలి. అంటే రెట్టింపు కూడా కాలేదు. మనం మూడంతా చేసినాం, వాళ్ళు రెట్టింపు కూడా చేయలేదు చెప్పండి. కిసాన్కి ఆమ్దాని దోగునా కరువు అన్నాడన్న. వ్యవసాయ ఆదాయం రెట్టింపు కాదు, పెట్టుబడి రెట్టింపు అయింది. రసాయనిక ఎరువుల వల్ల డబుల్ రెట్టింపు అయింది. కాంప్లెక్స్ డబుల్ అయింది, డిఏపి డబుల్ కంటే ఎక్కువైంది, పొటాష్ కానీ సూపర్ కానీ యూరియా 50 కిలోల సంచి 5 కిలోలు తక్కువ చేసి 40 కిలోలు చేసింది.
అందరం ట్రాక్టర్తో వ్యవసాయం చేస్తున్నాం. ఈ కాలంలో ట్రాక్టర్ డీజిల్తో నడుస్తుంది. 2014లో డీజిల్ లీటర్ ఎంత ఉండే? 50-55 రూపాయలు ఉండే. ఇవాళ ఎంత ఉంది? 97, 98 రూపాయలు ఉందని చెప్పండి. నిజమా అబద్ధమే? అంటే ఇది రైతుపై భారం పడుతున్నట్టే కదా. పెట్టుబడికి అనుగుణంగా నువ్వు ధర నిర్ణయం చేయబడాలి కదా, చేయడం లేదు. ఆ ధర కూడా నీకు లీగల్ గ్యారంటీ లేదు. ఇవాళ అప్పులో ఊరిలో పేరుకుపోతున్న రైతుకు రుణమాఫీ చేయాలి, తప్పు లేదు. ప్రభుత్వం అనేది సమాజంలో ఉన్న నిరుపేద వర్గాలు ఎవరే కానీ ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యత. 2008-9లో అప్పుడు కాంగ్రెస్ పార్టీ, మీకు గుర్తు చేస్తున్నా, పెద్ద మిత్రుడు డి శ్రీనివాస్ గారు అప్పుడు ఎమ్మెల్యే మంత్రి ఉండేనే, మీ ఇద్దరు సహచరులు శ్రీనివాస్ గారు, నేను అప్పుడు ఎమ్మెల్యే మంత్రి ఉంటే చెప్పంటు నేను ఆనాడు ఏక మొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిందన్న. 8-9లో ఏక మొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసింది. ఇవాళ 14 తర్వాత 10 సంవత్సరాలు గడుస్తుంది. వీళ్ళు అప్పు మాఫీ చేయాలంటే సాధ్యం కాదు అంటాడు. అది అదాని అంబానీ లాంటి వారికి ఏది ఇస్తుందో లక్షల కోట్లు మాఫీ చేస్తాడు. కాంగ్రెస్ పార్టీ మాఫీ చేస్తా అని చెప్పంటే ఇంకెప్పుడు చేస్తావు? ఒరే నా కథ గమ్మత్తుంది. నేను అంత సర్కారుకి వచ్చి 4 నెలలు అయిందన్న, ఒక 2 నెలలు ఒకే పట్టురా కొత్త బడ్జెట్ మనకు నిధులు సమకూరుతాయి, ఎంతైతే నిధులు సమకూరుతాయో అట్లా ఏదైతుందో మేము రుణమాఫీ చేస్తామని చెప్పని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విధాన నిర్ణయాన్ని ప్రకటించారు. ఖరీఫ్ కొత్త పంట వానాకాలం మనం పెట్టుబడి సమకూరుస్తామని చెప్పి చెప్తున్నాడే. రైతు ఎవరే కానీ అప్పు కట్టవలసిన అవసరం లేదు. బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసిండ్రు. మీరు రైతు చెల్లించాల్సిన అప్పుకి ఏదైతుందో ప్రభుత్వం బాధ్యత అని చెప్పని ఆదేశాలు జారీ చేసింది. ఆగస్టు 15 నాటికి ఏదైతుందో ఈ అప్పు మాఫీ చేసి కొత్త రుణం అప్పు ఇప్పిస్తా అని చెప్పంటారు. మీ ఇంతకంటే ఇంకేం చెప్పాలి అంటున్నాడు. నువ్వు చెయ్యవు చేస్తాను అని ఇంకెప్పుడు చెప్తావు? నువ్వు అసలే చెయ్యంటున్నాడు. ఏమంటున్నా? అసలే చేయంటున్నాడు. ఇలా చక్కెర కర్మాగారమే మనం. చక్కెర కర్మాగారం 2015 మూతపడ్డదన్న. 2014 తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కవిత గారు ఎంపీ అయినరు. మరి ఆమె గారి ఆలోచన ఏముండో ఏందో తెలియదు కానీ అంతవరకు కనీసం ప్రైవేట్ రంగంలో చక్కెర కర్మాగారాలు నడుస్తుండే, బోధనలే కానీ మెట్పల్లే కానీ ఆ ఉన్న చక్కెర కర్మాగారాలు మూసేసింది. ఇవాళ అప్పటికెళ్ళి ఇప్పటిదాకా కేంద్రంలో భాజపా ప్రభుత్వమే కానీ రాష్ట్రంలో టీఆర్ఎస్ అయితే మూసేసింది.